Hi hello welcome back to Lucky Lity Papa channel. నా పార్ట్ 1 నా పార్ట్ 2 కూడా చూసారు కదండి బోనాలు అయ్యి. ఇప్పుడు ఇది పార్ట్ 3 అండి, లాస్ట్ వీడియో ఇది. ఇది కూడా చూసి ఎంకరేజ్ చేయండి, ఎందుకంటే లాంగ్ అయిపోతుంది, 1 అవర్ దాకా అయిపోతుంది అని చెప్పి నేను ఇలా 10-10 మినిట్స్ హాఫ్ అన్ అవర్లో తీసేసి పెట్టేశానండి. ఇంకా దాన్ని ఆదరించినట్టు దీన్ని కూడా ఆదరించండి. పార్ట్ 1లో మేము ఎలా రెడీ చేసుకున్నాం, బోనాలు ఎలా కుదించుకున్నాము, ఎవరెవరు గెస్ట్లు వచ్చారని చూపించాను కదండి. ఇంకా పార్ట్ 2లో అయితే మా ఇంటి బోనాలు తీసాం కదా. మా ఇంట్లో ఎల్లమ్మ గద్ద ఉంటుంది కాబట్టి మా ఇంటి బోనాలు ఫస్ట్ తీసాము. ఆ తర్వాత ఇంకా మా గల్లీ బోనాలు పోచమ్మ తల్లికి తీసామండి. ఇవి మేమైతే ఇంకా బోనాలు తీసేసుకొని పోచమ్మ తల్లి దగ్గరికి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ అందరము. ఇక్కడే మాకు దగ్గరలోనే ఉంటుంది పోచమ్మ తల్లి టెంపుల్. చాలా ఏండ్ల నుంచి ఉంది. ఆ తల్లి కూడా చాలా అంటే చాలా పవర్ఫుల్, మనం అనుకునే అన్నీ జరుగుతాయి. ఇంకా మాకైతే ఇక్కడ నీళ్ళ శాఖ పెడుతున్నారు. ఇక్కడ నాకేమో ఎందుకో ఆ టైంలో కొంచెం చక్కెర వచ్చినట్టు అయింది. ఎందుకంటే నేను నైట్ సరిగ్గా ఫుడ్ తినలేదు, మళ్ళీ నేను మార్నింగ్ లేచి కూడా ఫాస్టింగ్ ఉండాలన్నారు. నాకేమో అసలు అయితలేదు, ఇంకా తప్పదు కదా అని చెప్పేసి ఇంకా ఏం తినలేదు, వాటర్ కూడా తాగలేదు కనీసం ఆ రోజు నేను. ఇంకా మా గల్లీ బోనాల దగ్గరికి అయితే అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం బోనాలు తీసేసుకొని. మా యాపిల్ అయితే ఎవరి దగ్గరికి వెళ్ళలేదండి ఆ రోజు, అందరినీ చూసి భయపడ్డట్టున్నది. ఇంకా మా మమ్మీ దగ్గరే ఉంది అది. పాపం మా చెల్లికేమో వీడియో తీయమని చెప్పినా ఇంకా ఎవరు లేరు కదా అని.
యాపిల్ హాయ్, నమస్తే నమస్తే యాపిల్.
మా గల్లీలోనే ఫస్ట్ టైం తీసినానంట నేను బోనాలు, ఎందుకంటే నా మ్యారేజ్ అయ్యి 10 ఇయర్స్ అవుతుంది. అంతకన్నా ముందు కూడా ఎవ్వరు బోనాలే తీయలేరంట. నేను ఫస్ట్ టైం తీసే వరకు మా గల్లీ వాళ్ళందరూ వచ్చిర్రు. మా రిలేషన్స్లో అయితే నేను చాలామందికి చెప్పలేదు, క్లోజ్ ఉన్న వాళ్ళకే చెప్పిన. ఎందుకంటే ఫస్ట్ టైం చేస్తున్నా కదా, తర్వాత చూద్దామని చెప్పేసి ఎవరికీ చెప్పలేదు ఇంకా మా రిలేషన్లో అయితే. ఇక్కడ ఒక అమ్మాయి మోర్లో పడిపోతుండే, ఇంకా నేను వెనుక చూసే వరకు అందరు తిట్టిర్రు నన్ను, వెనుకకు చూడొద్దంట బోనం ఎత్తుకున్న వాళ్ళు. బోనం అయితే ఎత్తుకున్నా కానీ ఎవ్వరు చూడు నన్నే అడుగుతుర్రు ఏమన్నా కావాలన్నా కూడా. ఆ ఎత్తుకున్న సాటిస్ఫాక్షన్ కన్నా వాళ్ళు అడిగే దానికే నాకు ఎక్కువ బేజారైపోయింది ఆ టైంలో. మన ఇంట్లో మన సామాన్లు మనకే తెలుస్తాయి కాబట్టి మననే అడుగుతారు కదా. అన్నీ రెడీ పెట్టుకున్నా కూడా ఏదో ఒకటి మిస్ అవుతుంది. అంటే నేను అన్నీ తెచ్చా ఏవి మిస్ కాకుండా, కానీ ఈ హడావిడిలో ఇంట్లోనే మర్చొచ్చిరంట దండలు. ఇక్కడ దేవుడు వచ్చిన మా అత్తమ్మనే గుర్తు చేస్తుందండి, దండలు మర్చిపోయి వచ్చిరని చెప్పి. మా మమ్మీ అయితే కంటిన్యూగా యాపిల్ని ఎత్తుకొనే ఉంది. మనం ఏమైనా దేవుడు మొక్కులు ఉంటే తొందరగా నెరవేర్చుకోవాలండి. ఎందుకంటే మొక్కుతారు, ఎందుకు మొక్కుతారు? దేవుడు ఏమైనా మనకు మొక్కమని చెప్తారా? చెప్పారు కదా. మనం మొక్కుతాం వదిలేస్తాం, కానీ వీటి సెక అనేది మన ఫ్యామిలీ మెంబర్స్ మీద అందరి మీద ఉంటుంది. ఏమైనా దేవుడికి మొక్కితే మాత్రం ఈ అమ్మవార్లకు మాత్రం కంపల్సరీ ఆ మొక్కులన్నీ నెరవేర్చాలండి.
మన మొక్కుల వల్ల మన ఫ్యామిలీ మెంబర్స్ సఫర్ అవుతారు, అది గుర్తుపెట్టుకోండి. నేను మాత్రం ఇది ఎక్స్పీరియన్స్ చేశానండి. ఎందుకంటే మా తమ్ముడికి మ్యాచ్లు చూస్తున్నాం, అసలు ఎక్కడ సెట్ అవుతలేదు. ఇంకా మొన్న నేను పార్ట్ 2లో పెట్టాను కదా, మీ కొడుకుకు పెళ్ళి కావాలంటే నువ్వు దేవుడిని చేస్తాను చెయ్యు అని చెప్పి అమ్మవారు చెప్పిర్రు. మా నానమ్మకు కింద కూర్చుంటే పైకి ఇవ్వడానికి రాదు, అట్లాంటిది కిందికని కొబ్బరిలు ఎట్లా తీస్తుందో చూడండి చేత కాకుండా. గుడిలోకి వచ్చేసినామండి. ఇంకా మేమైతే బోనాలు తెచ్చినాం కదా, అవి అమ్మవారి వెనకాల పెట్టేసినాము. ఇంకా ఆ తర్వాత తెచ్చిన శారీ ఉంటుంది కదా, అది ఇక్కడ అమ్మవారి ముందు పరుస్తున్నారు. బయట మా నానమ్మ దగ్గర అందరు చూపించుకుంటున్నారు, వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి అడుగుతున్నారు. ఇంకా అందరు అక్కడనే చూస్తున్నారు. మేమైతే ఈ దేవుని దగ్గర బియ్యం పోసేది పోయి అక్కడ మరలి చూస్తున్నాం అందరము. మనం ఇంట్లో నుంచి తెచ్చిన దేవుని సామాన్లు ఏమైనా మిగిలితే మళ్ళీ అక్కడే పెట్టేసి వెళ్ళిపోవాలంట, అవి ఇంటికి తీసుకుపోవద్దంట. అదేంటో నాకు అర్థం కాదు. నేను ఒకటంటే మా వాళ్ళు ఒకటి అంటారు. ఈ 10 మందిలో పాంజావదంటే ఇంటేనేమో. 5 మంది ముత్తైదులం కలిసి అమ్మవారికి బియ్యం పోస్తున్నాం. ఇక
ఆమె చేస్తలేదంట. ఆమెకి ఈమె కోపం వస్తుంది, ఏం చేస్తాం?
ఆ బియ్యం పోసే దగ్గర కూడా మన ఆడవాళ్ళని బతిమలాడాలి, నువ్వు పొయ్యి నువ్వు పొయ్యి నువ్వు పొయ్యు అని. మీ ఫ్యామిలీలో కూడా ఇలాగే ఉంటే చెప్పండి నాకు కామెంట్లో.
ఉండ నా పిన్ని ఉంటే ఉండని, దేవుడికి వేసేస్తావు కదా ఎట్లయినా. ఈయనే పిన్ని దగ్గరనే ఉన్నా అంటున్నా, వేసేయమంటున్నా పొద్దున. నావులక్కడ వచ్చి కుళ్ళ పువ్వు పెడితే.
నేను మార్నింగ్ నుంచి తినలేను కదా, అంతకుముందు డే కూడా నేను సరిగ్గా ఫుడ్ తీసుకోలేదు. దానివల్ల కిందికి వంగి బియ్యం పోయడం వల్ల నాకు తల తిరిగినట్టు అనిపించింది. దేవునికి బియ్యం పోయగానే ఇంకా గుమ్మడికాయ కొట్టి కొబ్బరికాయ కొట్టి కళ్ళు సాక పెట్టేసి ఇంటికి వెళ్ళిపోయినామండి. ఇంటికి వెళ్ళిపోగానే ఇంకా మా వాళ్ళైతే మేకను కట్ చేపించేసారు. మేకను కట్ చేయగానే అంట దేవుడి దగ్గర పెట్టాలంట మేక కాళ్ళు తలకాయ అన్నీ. మా దగ్గర అయితే అట్లా పెడతారు. మళ్ళీ మేము మేకని కట్ చేసినాక దానికి మటన్ ఉంటుంది కదా, మటన్ అంతా ఒక దగ్గర వండి మళ్ళీ దేవుడికి నైవేద్యం పెట్టిన దాకా తినొద్దంట అండి. మేమైతే ఇంకా ఇంటికి వెళ్ళిపోయాక ఫాస్ట్గా మేకను కట్ చేసేసినాము. కట్ చేయగానే ఇంకా మేమైతే మేక తలకాయ కాళ్ళు తెచ్చి దేవుని దగ్గర నైవేద్యం లాగా పెట్టేసినామండి. మమ్మీ వాళ్ళు బియ్యం పోసి బట్టలు పెడతామని చెప్పారు. ఇంకా ఆషాఢంలోనంట మనం బియ్యం పోసుకోవద్దంట, ఎందుకంటే దేవుళ్ళకే పోయాలంట ఈ ఆషాఢంలో. అట్లా అని చెప్పేసి ఇంకా మమ్మీ వాళ్ళు బియ్యం పోయకుండా ఓన్లీ బట్టలే పెట్టారు మాకు. ఇంకా రాగానే ఫాస్ట్ ఫాస్ట్గా కర్రీ చేసేసినామండి. కర్రీ చేయగానే ఇంకా దేవుడికైతే నైవేద్యం పెట్టేసినాం ఇక్కడ. ఆ నైవేద్యం పెట్టినాక ఇంకా తర్వాత అయితే నేను, మా నానమ్మ వాళ్ళు, మా అత్తమ్మ వాళ్ళిద్దరూ ఫాస్టింగ్స్ ఉన్నారు, నేను కూడా ఫాస్టింగ్ ఉన్నా కాబట్టి ఆ నైవేద్యంని మేము తినేసినామండి.
ఇంకా మేము చేస్తాం కదా మేకని అని చెప్పినాం కదా, ఇంకా పెట్టాము, కర్రీ చేసినాము. కర్రీని నైవేద్యం వండి.
మా అత్తమ్మ ఇక్కడ ఇవన్నీ చూపియొద్దే అట్లా అని చెప్తుంది. దేవుడికైతే నైవేద్యం పెట్టేసినాం, దీపాలు కూడా ముట్టించింది మళ్ళీ మా అత్తమ్మ. తర్వాత నాకైతే బట్టలు పెడుతుండ్రు.
దావత్ చేసినందుకు బట్టలు పెట్టించుకుంటారు.
గట్టిగా మాట్లాడు.
మా చెల్లెలు మాట్లాడుతుంది గాయస్.
వీళ్ళు దావత్లు చేస్తే వీళ్ళకి బట్టలు పెట్టాలి. అయ్యో.
చిన్నమ్మకి.
ఇప్పుడు పాపం బలి బట్టలు పెట్టడానికి.
మా మమ్మీ మాకు బట్టలు పెడుతుంది, మమ్మీ పెట్టొద్దని నానమ్మ పెడుతుంది. ఇట్లాంటి సాంప్రదాయాలు ఉంటాయి చూడండి.
నువ్వు చేయి కొంగు పట్టు.
నేను కొంగు పట్టాలంట. మా అత్తమ్మ కింద సెటార్లు వేస్తుంది. అత్తమ్మని చూపించు సెటార్ల మాస్టర్.
పాప ముఖం.
ఆ డ్రాయలు కూడా చూపించినట్టు పెట్టాలి.
నా బోనాల వీడియోస్ అయితే అయిపోయినాయి అండి. చాలా అంటే చాలా బాగా అయినాయి. అందరికీ thanks అండి వచ్చిన వాళ్ళకి. అలాగే వీడియోస్ చూసి నన్ను ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళకి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks అండి. నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఒక 3 మంత్సే అవుతుంది కాబట్టి ఇంకా కొంచెం ఎడిటింగ్లో ఆ విషయంలో నన్ను ఎలాంటి విషయాలను కొంచెం చేయాలి. నా దగ్గర అయితే ప్రజెంట్ అయితే 300 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఈ వీడియోతో నన్ను 500 కావాలని కోరుకుంటున్నా. నా వీడియో కనుక నచ్చితే please like, share, comment and subscribe.